ఈ రోజు నేను రాణిబాగ్ వచ్చానండి. అంటే ఇది ఒక జూ, ముంబైలో ఒక పెద్ద జూ ఉంది. ఇది వచ్చి బైకల్లాలో ఉంది. Byculla స్టేషన్ నుంచి 5 minute distance. ఇక్కడ చూడొచ్చు టికెట్ ప్రైసెస్ ఉన్నాయి. నేను ఎప్పుడో చిన్నప్పుడు వచ్చాను, మళ్ళీ ఇప్పుడే రావటము. అండ్ టికెట్ కాస్ట్ కూడా రీజనబులే, 50 rupees per person. And 4 member ఉంటే ఫ్యామిలీలో 100 రూపీస్. అండ్ ఇక్కడ చూడొచ్చు చాలా రష్ ఉంది టికెట్ కౌంటర్ దగ్గర. కానీ నేను ఆల్రెడీ టికెట్ తీసుకున్నాను బుక్ my షోలో. బాంబేలో ఒకటి ఏంటంటే మీరు ఎప్పుడైనా తిరగండి ఎక్కడైనా, రష్ మాత్రం ఫుల్గా ఉంటుంది. అండ్ ఎంటర్ చేస్తున్నాము, ఇది నార్మలే, ఎక్కువ లైన్ లేదు. అండ్ ఇక్కడ చూడొచ్చు this way అని. అండ్ ఫస్ట్ ఎంటర్ చేస్తే కనిపించేది లయన్ అండి. అండ్ ఇక్కడ చూపించాడు లయన్, ఉల్ఫ్ అండ్ ఎలిఫెంట్ అని. ఎలిఫెంట్ అయితే లేదు. లయన్ ఇక్కడికి వచ్చినాక నాకు తెలిసింది ఏంటంటే లయన్ ఊరు వెళ్ళిందండి, ఇంకా రాలేదు అది.
లయన్ చూద్దాం వెళ్ళి.
సర్లే అని ఇంకొద్ది ముందుకు వచ్చానండి. ఇదైతే కనపడలేదు, ఇంకోటి చూద్దాం ముందేముంటుందో. అండ్ నేను వచ్చి బగీరాని చూడటానికి వచ్చాను. బియర్, హిందీలో బాలు అంటారు. చూడొచ్చు ఎంత రష్ ఉందో. నేను ట్రై చేశాను లోపలికి వెళ్ళాలని, కానీ నాకు వెళ్ళబుద్ధి కాలేదు ఈ రష్ చూసి. అండ్ అది కూడా పాపం దాక్కుంది ఎక్కడో ఇలా అందరిని చూసి. అది కనపడలేదని పులి దగ్గరకు వచ్చానండి. ఇక్కడ కూడా సేమే, ఫుల్ రష్షే. కానీ అది మాత్రం నేను రానంటే రానన్నది. చూడొచ్చు ఒకసారి ఎలా పడుకుందో అది. వెనక నుంచి ఎంత అరిచినా కూడా అది మాత్రం అస్సలు లేవటం లేదు. దీని యాటిట్యూడ్ ఎలా ఉందంటే పోరా బొక్క అన్నట్టుంది. ఇదేనండి దాని యాటిట్యూడ్, మనం ఏం చేయలేము. సర్లే అని ఇంకొద్దిగా ముందుకు వచ్చాను. ఇక్కడ కొద్దిగా తక్కువ ఉంది రష్. ఇంకా చూస్తే నీట్ ఏనుగండి ఇది. మొత్తం జూలో ఇది ఒక్క ప్లేసే డిసిప్లిన్ గా అందరూ చూస్తున్నారు. అదే ఇక్కడ కానీ పులుండుంటే అందరూ పారిపోయేవాళ్ళు. వీళ్ళు ఎంత అరుస్తున్నారో అది భయపడి నీళ్ళలోకి వెళ్ళిపోయింది. ఇంకా అది బయటికి రాదు, ఇంకా అక్కడే ఉంటది. దీన్ని హిందీలో పానీసా గోడ అంటారు, అంటే నీటి అని. కానీ మరి తెలుగులో ఏమంటారు చెప్పండి. అండ్ వెనక చూసుకుంటే మగ హిపోపోటమస్ వచ్చిందండి. పాపం అది లోపల ఒక్కటే ఉన్నట్టుంది, అందుకని బయటకు వచ్చింది. మళ్ళీ ఇలా చూసి భయపడి లోపలికి వెళ్ళిపోయింది. వీళ్ళు ఎంత అరుస్తున్నారంటే అది మళ్ళీ భయపడి ఇది కూడా లోపలికి వెళ్ళిపోతుంది. అండ్ చాలాసేపు నిలబడి చూశాను అది మళ్ళీ బయటకు వస్తుందేమని, అది రాలేదు, ఇది రాలేదు. అది మాత్రం నేను రాను రాను అంటుంది. వీళ్ళు ఎంత అరిచినా కూడా దాని యాటిట్యూడ్ దాందే, మనం ఏం చేయలేం.
సరేలే, కొద్దిగా ముందుకు వెళ్దాం. మనం ఇక్కడ మెయిన్ గా వచ్చింది ఏంటంటే పెంగ్విన్ చూడటానికి, ఎందుకంటే అది పిల్లలు పెట్టిందంట. నేను బయటే అనుకున్నా, ఇక్కడైతే ఇంకా ఎక్కువ జనమే ఉన్నారు. సర్లే, కొద్దిగా చూద్దాం ఎంత టైం పడుద్దో. పెంగ్విన్ చూడటానికి కదా వచ్చింది. అండ్ ఫైనలీ చూడొచ్చు పెంగ్విన్ ని. ఈ అన్నేమో ఫ్లాష్ అయ్యొద్దు అంటారు, భయపడతాయని. ఇంకొద్దిగా ముందుకెళ్ళి చూద్దాం ఎలా ఉంటుందో. ఫైనలీ పెంగ్విన్స్ అయితే కనపడ్డాయి, కానీ వాటి పిల్లలు కనపడలేదు. చాలానే ఉన్నాయి, నేనేదో అనుకున్నా. ఇవైతే బాగా ఆడుకుంటున్నాయి. చిన్న మిస్టేక్ చేశా, వీకెండ్స్ కాకుండా వీక్ డేస్ లో రావాల్సింది. ఎందుకంటే వీకెండ్ లో చాలా మంది వస్తారు చూడటానికి. మీరు ఎవరైనా ప్లాన్ చేసుకుంటే వీక్ డేస్ లో రండి, Monday to Saturday yeah Monday to Friday మధ్యలో. అప్పుడైతే ప్రశాంతంగా చూసుకోవచ్చు, ఈ రష్ ఏముండదు. బయటికి వెళ్తే ఇంకా చాలా యానిమల్స్ ఉన్నాయి, కానీ నేనైతే మెయిన్ పెంగ్విన్ చూడటానికి వచ్చాను. తర్వాత ఇంకా ముందుకు వెళ్ళబుద్ధి కాలేదు ఈ రష్ వల్ల. ఇంకా నెక్స్ట్ టైం చూద్దాం ఎప్పుడైనా వీక్ డేస్ లో వస్తే. Okay, bye.